ప్రీవియస్ లో ఏదైతే చెన్నై కానీ, బెంగళూరు కానీ, ముంబై కానీ, గుజరాత్ కానీ ఎక్కడైతే పక్క రాష్ట్రాలలో ఎలాగైతే వరదలు వస్తే మొత్తం టోటల్ గా సిటీ మొత్తం నాశనం అవుతుంది. రేపు మన సిటీకి ఆ విధంగా విపత్తు రాబోదని ఆల్రెడీ గతంలో రెండు ఇరవై ఒకటిలో అయ్యింది, మళ్ళీ లాస్ట్ ఇయర్ అయింది. ప్రీవియస్ మళ్ళీ చూసుకుంటే ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ గిట సిటీ మొత్తం కొంచెం జంట జలాశయంలో వాటర్ ఎక్కువ అయ్యి కొంచెం ఫ్లోట్ ఏదైతుందో అది కాకుండా మూసి ప్రక్షాళనతోని ఒక సుందరీకరణతోని హైడ్రా తీసుకొచ్చాడు. అలాగే హైడ్రాతో ఇబ్బంది ఎవరికి పబ్లిక్ లేదు. హైడ్రా తీసుకొస్తే నీకు ఇలా బతుకమ్మ కుంట కబ్జా ఉన్న బతుకమ్మ కుంట ఇలా మొన్న బతుకమ్మ సెలబ్రేషన్స్ అనే బతుకమ్మ కుంట బ్యూటిఫుల్ అయింది. ఎన్నో హైడ్రా మంచి పనులు చేస్తుంది. హైడ్రాలో కొన్ని తప్పులు ఉంటాయి. ఒక మంచి పని చేస్తే ఒక టెన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అది చెడు ఉంటది, మిగతా నైన్టీ పర్సెంట్ మంచిగా ఉంటది. హైడ్రాని ఏదో భూతద్దంలో పెట్టి ప్రతిపక్షాలు ఏదో భూతద్దంలో పెట్టి హైడ్రా తప్పని చెప్పడంలా అది కాదు. హైడ్రా is the best. హైడ్రాని తెచ్చుకుంటే నాలాలు ఎక్స్టెండ్ అవుతాయి, మళ్ళీ కాలువలు ఎక్స్టెండ్ అవుతాయి, మరి చెరువులు పునరుద్ధరిస్తేనే ఆ వాటర్ కి ఒక వే ఉంటుంది. లేదు ఎక్కడికక్కడ మనం చెరువులు కబ్జా చేసి ఇల్లు కడితే వాటర్ ఎక్కడికోవాలి. ఇలాంటి వరదలు పడ్డప్పుడు గవర్నమెంట్ బ్లేమ్ చేసి కాదు, మనకు మనం సెల్ఫ్ గా హైడ్రాకి కంప్లైంట్ ఇచ్చి నాలాలు ఎక్స్టెండ్ చేయడం కానీ చెరువులని మనం కాపాడుకుంటేనే మనకి వాటర్ మన ఇంట్లోకి రాదు, చెరువులకు పోతుంది. ప్రధానంగా సమస్య ఏంది, మనం చెరువుల మధ్య ఇల్లులు కట్టి నాలాల మీద ఇల్లులు కట్టి వాటర్ పోకుండా మనమే సేవ్ ప్రాబ్లమ్ సేవ్ చేస్తున్నాం. కాబట్టి మనం హైడ్రాని ప్రోత్సహిస్తూ హైడ్రాకి మనం సపోర్ట్ చేస్తూ హైడ్రాతోని మనం నాలాలు కానీ చెరువులు కానీ మనం పునరుద్ధరిస్తే మనకి వాటర్ పడ్డా కానీ సేఫ్ గా వాటర్ పోతుంది. మన ఇంట్లో వాటర్ రాకుండా మనం వర్షం ఎంత పెద్ద భారీ వర్షం పడ్డా కానీ సేఫ్ గా వాటర్ చెరువులోకి పోతుంది.